అన్నమయ్య జిల్లా రాయచోటిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నారాయణ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని మహిళలను సన్మానించారు. మహిళలకు గుర్తింపు తీసుకొచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని మహిళలకు గుర్తు చేశారు. మహిళలందరినీ సమానంగా చూడాలని, ఆస్తుల హక్కు కల్పనకు కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు అని జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకువెళ్తున్నారంటే దానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే కారణమన్నారు. మహిళలందరికీ మగవారితో సమానంగా అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తూ మహిళలను తిరుగులేని శక్తులుగా తీర్చిదిద్దుతున్నారన్నారు. మద్యాన్ని అధిక రేట్లకు అమ్మితే చర్యలు తప్పవని, అమ్మిన వారిని షాపులు రద్దు చేస్తామని మంత్రి జనార్దన్ రెడ్డి హెచ్చరించారు.
కార్పొరేషన్ డైరెక్టర్. ముఖ్యంగా ఈరోజు మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క రంగంలో చాలా బాగా రాణిస్తున్నారు. అంటే ఒక విద్యలోనే కాదు, ప్రతి ఒక్క రంగంలో కూడా చాలా బాగా రాణిస్తున్నారు. ఇలాగే ఇంకా మంచి మంచి ఎత్తుకు ప్రతి ఒక్క మహిళ ఎదగాలని కోరుకుంటూ మరి ఒకసారి అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా వారి అందరికీ కూడా, మహిళలకు అందరికీ, అక్కలకు, చెల్లెళ్ళు, తల్లులకు అందరికీ కూడా వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి నాడు ఎన్టీ రామారావు స్థాపించేటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మహిళలకు గుర్తింపు తీసుకొచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాడు మహిళలకు అందరినీ కూడా సమానంగా చూడాలి, ఆస్తిలో హక్కుబాటు రావాలని చెప్పి నాడు ఎన్టీ రామారావు గౌరవనీయులు నాడు ఎన్టీ రామారావు గారు కూడా చెప్పడం జరిగింది. వారి తర్వాత వచ్చినటువంటి మా యొక్క నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలను ఈరోజు గౌరవం లభించింది. రాష్ట్రంలో ఉమ్మడి అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలను పైకి తీసుకురావాలని చెప్పి ఈ పొదుపు సంఘాలను